Hi friends, welcome back to our channel Nellore Angel. మేమైతే ఊరు వెళ్తున్నాము, రేపు మార్నింగ్ వెళ్తున్నాం అనమాట. ఫస్ట్ టైం మా కార్ కొన్న తర్వాత కార్ తీసుకొని కార్లో అయితే వెళ్తున్నాం అనమాట. సో రేపు మార్నింగ్ 6కి బయలుదేరదాం అనుకుంటున్నాం. ఇప్పుడైతే మేము ఊరికి వెళ్ళడానికి షాపింగ్ అయితే చేసేసాము. ఇవన్నీ కూడా ఊరు వెళ్ళడం ఏమో కానీ షాపింగ్కి మనీ మాత్రం చాలా అయిపోయాయి మొత్తం. అంటే మ్యారేజ్ ఉంది అనమాట, మ్యారేజ్ కోసం షాపింగ్ చేసాం. అలా కాకుండా ఊరు వెళ్తున్నాం కదా, కొంచెం బట్టలు కూడా షాపింగ్ అయితే చేసేసాను. నేనైతే శారీస్ తీసుకున్నాను, శారీస్ డ్రెస్సెస్ అయితే తీసుకున్నాను. సో ఇప్పుడే ఇది అనమాట బ్లౌజు. సో శారీ వచ్చేసి ఇది. సో మ్యారేజ్ కోసం తీసుకున్నాను ఈ శారీ అయితే. మా అమ్మ అయితే స్టిచ్చింగ్ చేసింది, ఇప్పుడే మిషన్ దగ్గర నుంచి తీసుకొచ్చేసాను. ఇక్కడ బ్యాగ్లు అయితే సర్దాలి, ఇంకా 2 బ్యాగ్స్ సర్దుదామని చెప్పేసి బ్యాగ్స్ అయితే పెట్టున్నాం. ఇంకా ఇదిగో మొత్తం ఇట్లా పడేస్తున్నాము. ఇంకా ఈ రూమ్లో కూడా ఉంది డైలీ వేర్ బట్టలు అయితే ఇక్కడ పెట్టేస్తున్నాను, సర్దాలి. మా పిల్లలైతే అన్నం తింటున్నారు. సో అక్కడ అన్నం తింటున్నారు, చెరొక ఫోన్ పట్టుకున్నారు. అందరి పిల్లలు ఇలాగే ఉంటారా లేదా మా పిల్లలు మాత్రం ఇలా ఉన్నారా? అందరి ఇళ్ళలో ఇలానే ఉంటారా? చూడండి, చెరొక ఫోన్ పెట్టుకొని తింటున్నారు. ఇంకా నాకు చికెన్ పకోడా తినాలనిపించింది, అందుకని చెప్పేసి ఈ టైంలో తెచ్చుకొని చికెన్ పకోడా వేసుకుంటున్నాము. మేము కూడా అన్నం తినాలి. ఇప్పుడు టైం వచ్చేసి 9:30 అయిపోతుంది. మొత్తం ఇవన్నీ సర్దేసేసి కొంచెం ఇల్లు అయితే క్లీన్ చేసుకోవాలి. సో మార్నింగ్ లేవగానే పూజ అయితే చేసుకోవాలి కాబట్టి. సో ఓకే, ఇంకేమైనా అప్డేట్ ఇస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే లేచాము, మార్నింగ్ 4:30కి లేచాము, 6కి బయలుదేరదామని. కానీ మేము ఎప్పుడు లేటే అనమాట, అనుకున్న టైంకి ఎప్పుడు బయలుదేరము. ఎప్పుడైతే 6:14 అవుతుంది. ఇంకా మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళి మా అక్క వాళ్ళ పాపను కూడా తీసుకొని వెళ్ళాలన్నమాట. సో తను కూడా హాలిడేస్కి వస్తుంది. తనైతే అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటుంది. అమ్మ వాళ్ళ విలేజ్లో వదిలేసి మేము మా విలేజ్కి అయితే వెళ్ళాలి. మా వాళ్ళైతే రెడీ అయిపోయారు, మా వాడు కూడా రెడీ అయిపోయారు అనమాట. సో నైటే ఆ బ్యాగ్స్ అయితే కార్లో అయితే సర్దేసుకున్నాము. ఇంకా ఇవైతే షూ అనమాట, ఆ బ్యాగ్ అంతా షూ. ఇవైతే 1 గ్రామ్ జ్యువెలరీ అనమాట. మ్యారేజ్కి వెళ్తున్నాం కాబట్టి కొంచెం జ్యువెలరీ ఎక్కువ తీసుకున్నా.
ఓయ్ మిల్కీ చాకి చాకి
సో పూజ అయితే అయిపోయింది ఫైనల్గా. సో journey చేస్తున్నాం కదా, మంచిగా పూజ చేసుకొని వెళ్తున్నాము.
రాత్రి కొట్టేసిందా పాప?
అదే ఇంకా బయలుదేరదాం, ఇంకా బయలుదేరాడు my friends. ఇంక ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళేసి మా పాపని తీసుకొని స్టార్ట్ అవుతాము. ఇంకా మధ్యలో బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ అన్నీ మధ్యలోనే తిందామని డిసైడ్ అయిపోయాము.
మా మిల్క్ షేక్స్
వద్దు నాన్న, లోపల పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టు, కూల్ పోతుంది కదా, కూలింగ్ పోతుంది. ఇంక ఇప్పుడు తిని కూడా స్టార్ట్ అయ్యాము. ఒక 9:30 10కి అలా తింటాము మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా. ఎందుకంటే పిల్లలకి car journey అస్సలు పడదు, వామిటింగ్స్ అవుతాయి. నాకు కూడా కొంచెం ఈ మధ్య అలవాటు అయిందని.
చిన్న వీరోసేనా ఇంట్లో వీరోసే, బైక్ వచ్చిన వీరోసే.
<laughs> బావాడు చూడేమంటున్నాడు ఫ్రెండ్స్, ఎక్కడికి వచ్చినా వీడియో పట్టుకునే అంటావా అంటున్నాడు.
స్వీట్ చేస్తాను.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయాము. సో 8 hours journey కదా, సో ఎప్పుడు బస్సులో వెళ్ళేది, నైట్ స్లీపర్ బుక్ చేసుకునేది. ఇంకా ఫస్ట్ టైం ఇవాళ అయితే కార్లో వెళ్తున్నాం. వెనక మా పిల్లలైతే సో బెడ్ అయితే రెడీ చేసి పెట్టేసాం, పడుకో ఉన్నారా చక్కగా. అంటే 8 hours కదా, మళ్ళీ వాళ్ళకి కంఫర్ట్ ఉండాలని చెప్పేసి బెడ్ అయితే ఉంచాము. సో ఇప్పుడే వెళ్తున్నాం.
ఏయ్ బెడ్ అట్లా అట్లా వెనకాల పెట్టండి. హలో హలో, చెప్పులు
చెప్పులు ఇట్టి ఏడ ముందర వేస్తా.
దాని మీద లేకుండా.
మేము కూడా ఇదే పెట్టుకున్నాం.
ఆహ్వానం పంపించావే, ఆనందం రప్పించావే, రెప్పల్లో నా ఆరాటం ఊరించావే, మౌమాటం వారించావే.
టైం వచ్చేసి 10 అవుతుంది. 10 టిఫిన్కి అయితే ఆగామన్నమాట. నేనైతే అంటే మార్నింగ్ 7:30 బయలుదేరాం. అప్పుడే ఆకలేసేసి నేనైతే టిఫిన్ అయితే కట్టించుకున్నాను అనమాట. కానీ తినలేదు. మా వాళ్ళైతే ఇక్కడ ఆగున్నారు, అదిగో టిఫిన్ తింటున్నారు. ఇంకా 9:30 నుంచి చూస్తున్నా, హాఫ్ అన్ అవర్ నుంచి ఎక్కడా దొరకలేదన్నమాట టిఫిన్ షాప్స్ అయితే. ఇంక ఇక్కడైతే వీళ్ళు తింటున్నారు. ఇప్పుడు నేను ఇంక కార్లోనే కూర్చొని తినేద్దాం అనుకుంటున్నాను. వాళ్ళు మా వాళ్ళని చూపిస్తాను. ఇక్కడైతే అదిగో మా వాళ్ళైతే తింటున్నారు. ఇప్పుడైతే మేదరమెట్ల దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇంకా ఇక్కడ నుంచి అయితే కావలికి వెళ్ళడానికి ఒక 1.5 అవర్ చూపిస్తుంది.
మా మమ్మీ మా పడుతుంది. ఇక్కడే ముంచులు ఉన్నాయి కూడా.
ముంజులు ఉంటాయి. సో ఇంకైతే ఇంకా 2 hours ఉంది కదా, ఇంకా టిఫిన్ చేసాం. తర్వాత మధ్యలో లంచ్ చేయలేదు, పిల్లలకి వామిటింగ్ అవుతుంది. మా బాబు అయితే మార్నింగ్ తినగానే వెంటనే వామిటింగ్ చేసుకున్నాడు. ఇంకా డైరెక్ట్ ఇంటికి వెళ్ళిన తర్వాత తిందాం అనుకుంటున్నాం. అక్కడి నుంచి మా అక్క వాళ్ళ పాపనైతే అక్కడ డ్రాప్ చేసేసి ఇంకా అక్కడి నుంచి మళ్ళీ మేము వెళ్ళిపోతాం.
లెఫ్ట్కి వెళ్ళి రైట్కి వెళ్తే ఒకటే రోడ్డు.
ఉలవపాల్ మామిడికాయలు అంటే ఎక్కడన్నా కూడా ఫేమస్ అన్నమాట. సో ఇప్పుడైతే మేము ఫస్ట్ ఆపాం, కారు ఆపాం, వాళ్ళే ఆపేశారు అనమాట. ఇంకా ఆపేసాము.
చేపల దగ్గర కూడా వీడియోనే ఇంట్లో
నాన్న మా దగ్గర కొనండి, మా దగ్గర కొనండి అన్నట్టుగా. ఇంకా ఆపగానే కాయ అయితే ఒకటి ఇచ్చేసారు టేస్ట్ చూడమని చెప్పి. టేస్ట్ అయితే బాగుంది. ఇంక తర్వాత కాస్ట్ చూసి కాస్ట్ అయితే ఎక్కువ ఉంది, 160 ఉంది ఒక కిలో. ఇంకా వద్దు అనుకున్నాం కానీ కాయ తినేసాక ఇంక కొనాలన్నట్టుగా కొన్నాం. 5 kgs తీసుకున్నాం. ఉన్నాయా మొత్తం ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి అన్నమాట. సో
మా
ఫేమస్ ఉలవపాలు మామిడి పళ్ళు.
ఇక్కడ షాపుస్ కూడా చేస్తున్నారు మళ్ళీ.
మొత్తం ఇవే ఉంటాయి ఇక్కడంతా.
లైన్ ఉందేమో, ఇంకా కొంచెం కూడా గ్యాప్ లేక.
కావలికి ఎంటర్ అయిపోయాం ఫ్రెండ్స్.
అన్న
ఎన్ని అవర్స్ పట్టింది? బాగున్నాయి బ్యాగ్.
ఆ బేకరీకేనా?
అక్కడ గేట్ ఉంది, ఇంకే ఆడికెళ్ళి యూటర్న్ తీసుకుని వెళ్ళిపోదాం ఫ్రెండ్స్.
దానికి వెళ్తావా?
ఇదిగో ఫ్రెండ్స్ ఇక్కడే అన్నమాట. నేను 2 years ఇక్కడే తిరుగుతుండేది అనమాట.
ఒకసారి కదా
మా పాప బాబు పుట్టింది కూడా ఇక్కడే అన్నమాట.
In 200 meters, make a U-turn.
Kavali Padmavati హాస్పిటల్లో పుట్టారు. సో హాస్పిటల్ కూడా కనపడుతుంది, అక్కడ ఉంది Padmaja nursing home. So ఇదే అన్నమాట. మేము కాలేజ్కి వచ్చి హాలిడేస్ ఇస్తే మొత్తం ఇక్కడ మేమే తిరుగుతుండేది అనమాట. కాలేజ్ డేస్ గుర్తొస్తున్నాయి ఈ ప్లేస్ చూస్తే.
The cloth market, then make a U-turn at Arundhati Kalyan Street.
ఇదిగో ఇది Shri Sai Bengaluru bakery, ఇక్కడికే ఎక్కువ తీసుకుంటాం మేము. కావాలి
సరేరా, తీసుకుంటావు.
నీకేమొద్దా ఫ్రెండ్స్? ఇదిగో ఇప్పుడే వెళ్తున్నాం. ఇంకా ఇవి బాగుంటాయి నన్ను ఇక్కడ, అంత టేస్ట్ ఉండవు కానీ Hyderabad లో ఇక్కడ సమోసా కూడా కొంచెం పెద్ద సైజు, టేస్ట్ బాగుంటుంది. మిల్క్ ఇదిగో అదే హాస్పిటల్ మీరు పుట్టింది ఫ్రెండ్స్. అదిగో అక్కడ పద్మజ కనపడుతుంది, పద్మజ నర్సింగ్ హోమ్, అదేనమాట మా పిల్లలు పుట్టింది అదే హాస్పిటల్లో. ఇక్కడే మా పక్కనే మా కాలేజ్ కూడా ఉంది, నేను ఇంటర్ చదివిన కాలేజ్ పక్కనే. అంటే అది దూరం ఉంటుంది, కనపడదు. ఇక్కడ దిగేది అనమాట. ఇక్కడ దిగేసి ఆ బ్రిడ్జి కింద నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోయేది, మళ్ళీ అక్కడి నుంచి లాంగ్ అవుతుంది అని.
నువ్వు కాలేజ్ చదివింది ఇప్పుడు కూడా ఉందా అది?
ఉంది ఆ కాలేజ్ ఇప్పుడు కూడా ఉంది, కాకపోతే నేమ్ మార్చారు.
ఇదిగో హాస్పిటల్.
ఏ ఉంది ఇప్పుడు కూడా ఉంది స్నేహ కాలేజ్, నేను చదివింది స్నేహ జూనియర్ కాలేజ్. అదిగో ఇక్కడ బోర్డు వేసింది
హాస్పిటల్
స్నేహ జూనియర్ కళాశాల.
స్నేహ జూనియర్ కాలేజ్. అదే నేను చదివింది ఫ్రెండ్స్. ఇక్కడ ఈ ఊర్లో అనమాట, బ్రాహ్మణ కాక
ఆ రోడ్లో కదా నువ్వు చదువుకున్న స్కూల్?
ఆ రోడ్లో కాదు, వెనక పోయింది స్కూల్. సో ఇక్కడే అక్కడ ఉంది కదా, ఇక్కడే స్టాప్ అనమాట. రోజు మార్నింగ్ 9కి వచ్చేది, 5కి వెళ్ళేది. మాకు 4:30కి స్కూల్ అయిపోతే హాఫ్ అన్ అవర్ ఇక్కడే వెయిట్ చేసేది అనమాట. ఆ షాప్లో వచ్చి కొనుక్కునేది, తినేది, ఇక్కడ కూర్చొని ఇంకా బస్ కోసం వెయిట్ చేస్తూ ఉండేది అనమాట. ఎప్పుడైనా బస్ మిస్ అయితే నడిచిపోవడమే, 3.5 కిలోమీటరు నడిచిపోవడమే అనమాట. ఇంకా వేరే ఆప్షన్ ఉండేది లేదు. పిల్లలందరం కలిసి అలా సరదాగా పోయేది. 3 years ఇక్కడే చదువుకున్నాను ఫ్రెండ్స్. కమ్మవారి పాలెం వచ్చేసా ఫ్రెండ్స్, వచ్చేసా ఫ్రెండ్స్.
వచ్చేసాం ఫ్రెండ్.
పోలేరమ్మ టెంపుల్.
ఇదిగో ఇక్కడ.
ఎంటర్ అయిపోయాం ఫ్రెండ్స్. ఎంటర్ అవగానే ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉంటుంది.
ఇగో ఇగో వచ్చేసాం, వచ్చేసాం, వచ్చేసాం.
ఏమైంది ఫ్రెండ్స్, అదిగో మా ఇంటికైతే వచ్చేసాము. కానీ మా ఇంట్లో ఎవ్వరు లేరు, ఎందుకంటే మా అమ్మ మా నాన్న అక్కడనే ఉన్నారు కాబట్టి Hyderabad లోనే. సో ఇదే అన్నమాట మా ఇల్లు. ఎట్లుందో ఏమో, ఎన్ని రోజులైందో. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఎంతే మనుషులు లేకపోతే ఇంతే ఉంటుంది చూడండి. అంటే మా మమ్మీ వాళ్ళు అక్కడే ఉంటున్నారు కదా ఇప్పుడు.
బాయ్
సో మా ఇల్లు అయితే ఇట్లా అయిపోయి ఉంది,
ఎవరు లేకపోతే
కళ లేదు అసలు. ఎట్లుందంటే కళే లేదు. ఏం సిగ్గుపడుతున్నారా?
ఆన్లోనే పెట్టేసాం నువ్వు ఇది.
దేంట్లో ఫ్రెండ్స్ ఇప్పుడైతే మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాము అనమాట. సో మా కోసం చికెన్ అండ్ ఫిష్ వండి పెట్టుంది. Bye sweetie, bye.
Bye bye.
కదా
బర్రె ఇందాక నువ్వు బర్రె అని చెప్పిలా. బాయ్.
ఫ్రెండ్స్, ఫైనల్ అయితే ఇంకొక 10 మినిట్స్లో అయితే రీచ్ అయిపోతాము. మార్నింగ్ 7:30కి బయలుదేరాం. ఇప్పుడు టైం వచ్చేసి 7:43 అయింది. ఇంకొక 10 మినిట్స్ పడుతుంది అనమాట. సో ఇంకా అమ్మ వాళ్ళ విలేజ్కి వెళ్ళాం కదా, అక్కడ నుంచి అయితే 6కి స్టార్ట్ అయ్యాము. అక్కడ నుంచి Nellore కి అయితే ఇక్కడైతే మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత ఫుడ్ కావాలి కాబట్టి ఇంటికి వెళ్ళి చేసుకునేంత ఓపిక ఉండదు కాబట్టి సో ఇక్కడ ఫాస్ట్ ఫుడ్ అయితే ఉంటే సో అక్కడికి తీసుకురావడానికి అయితే మా హస్బెండ్ వెళ్ళారు. మా పిల్లలు అయితే ఫుల్ నిద్ర చేస్తున్నారు. వాళ్ళకి కంఫర్ట్గా ఉండాలని బెడ్ తీసుకున్నాం కదా, సో దానివల్లనైతే చాలా మంచిగా యూస్ అయింది, మంచిగా నిద్రపోయారు. ఇంకా అయితే ఇంకా వెయిటింగ్ అనమాట, ఇంకా రావట్లేదు ఎప్పటికీ. సో తను వచ్చేస్తే ఇంకా బయలుదేరేస్తే ఇంటికి వెళ్ళేసి ఫ్రెష్ అప్ అయిపోయి ఫస్ట్ తినేసి పడుకోవాలి. అసలు ఎట్లున్నదంటే మార్నింగ్ నుంచి కంటిన్యూస్గా నేను నిద్రపోవట్లేదు. సో హస్బెండ్ నిద్రపోమంటున్నాడు కానీ నేను నిద్రపోవట్లా, టెన్షన్ భయం అనమాట. అదే వేరే వాళ్ళు డ్రైవ్ చేస్తే కొంచెం భయం అనిపించదు, పడుకోవాలనిపిస్తుంది. తిని కదా ఏమన్నా మళ్ళీ కళ్ళు మూసేస్తాడేమో డ్రైవింగ్ చేయటంలో అని చెప్పేసి అట్లనే <laughs> చూస్తూనే ఉన్నాను అనమాట. సో ఇదిగో వచ్చేస్తున్నాడు మా హస్బెండ్, అదైతే తీసుకొచ్చేసినట్టున్నాడు. సో ఇంకా వెళ్తాం ఫ్రెండ్స్. అమ్మో మొత్తం బాడీ పెయిన్స్ వచ్చేసాయి.
ఇక్కడైతే సో ఇది అయితే మేము ఏది అవసరమైనా ఈ సెంటర్కే వస్తామన్నమాట, మాకు ఏది అవసరమైనా. సో ఇక్కడైతే ఈ బేకరీకి అయితే స్వీట్స్ తీసుకుందామని వెళ్ళాడు అనమాట. ఫ్రెండ్స్ ఫైనల్గా 12 అవర్స్ తర్వాత, 12 అవర్స్ తర్వాత మా హోమ్కి అయితే వచ్చేసాము. అయ్యో లైట్ వేయలేదు, ఆయన పడుకునేసినట్టున్నాడు రామనుకొని. 12 అవర్స్ ఇది అనమాట మా హోమ్కి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదిగో ప్రస్తుతానికి ఎట్లా ఉంది మా ఇల్లు, కొంచెం క్లీన్ చేయాలి అంతా మార్నింగ్, ఇప్పుడు కాదు.
Mango, mango, a mango, a cake, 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 cake. Mango, mango,
open చేసేసింది అదే.
సో.